చెప్పడం జరిగింది. ఆ ముద్దు ముద్దు మాటలు పెట్టి మందార పూలు చెవులో పెడుతున్నారు అన్నారు కదా, అలాగనే జరుగుతుంది. ఒక కష్టపడే వాళ్లకు ఇస్తే బాగుంటదని నా ఉద్దేశం. ఇలాంటిది ఉంటే నెక్స్ట్ టైం బిగ్ బాస్ 10 ఎవరు చూడరు, తనూజ విన్ అయితే.
ఓకే సార్, అట్లాగే ఆడాళ్ళ పరంగా కూడా తనూజాని బాగా మన తెలుగు ఆడాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు, నిజమేనంటారా?
సార్ నేను ఆ తనుజని ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టండి, అండ్ ఉప్పల్ బాలుని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టండి. ఉప్పల్ బాలు దగ్గరికి జనాలు వెళ్తారా, తనుజ దగ్గరికి వెళ్తారా ఒకసారి చూడండి, అప్పుడు తెలుస్తుంది ఓట్లు ఎంతవరకు నిజమో ఫేకో. ఓట్లు అనేది అది ఫేక్ లో పడుతున్నాయని నాకు తెలుసు. ఎందుకంటే తను ఏమిచ్చిందండి అసలు, కంటెంట్ ఏమిచ్చింది? ఒక సైకోయిజం, భరణి గారిని నానా నానా అనేసి తర్వాత గేమ్ చేంజ్ చేయాలని సరే సార్ అన్నది. అంటే ఏం ఆట ఆడుతుంది తను? ఆ నాన్న నాన్న అనే విషయం ముద్దమందరం సీరియల్ చూస్తే మీకు అర్థమవుతుంది. దాంట్లో కూడా ఇదే డైలాగ్, నానా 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 నానా. ఇప్పుడు ఆమె cup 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 అంటలేదు ఎక్కడ కూడా, నానా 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 అంటే ఆ నానా డైలాగ్ ముద్దమందారంలో చేసి చేసి ప్రాక్టీస్ అయ్యి భరణి గారిని నానా నానా అన్నారు.
మరి అంత యాక్టింగ్ చేసి ఎప్పుడు ఎలిమినేషన్ అయిపోయేది కదా.
మన జనాలు ఎక్కడ ఎలిమినేట్ చేస్తారు? అదే అన్నా కదా ఇప్పటిదాకా నేను ఎవరు ఫోటో పెట్టినా కూడా ఆమె కోట్లు పడతాయని. ఆ ఫోటో కానీ మనుషులు మాత్రం గెలుచుకోలేదండి. ఇప్పుడున్న టాప్ 5 లో మనుషులు కేవలం ఇమాన్యుయల్ గారు గెలుచుకున్నారు, తనుజ గారు గెలుచుకున్నారు. అటో ఇటో చూస్తే గనక డెమోన్ పవన్, తనుజకైతే అంత లేదండి.
What if Sreeja ఉండుంటే గేమ్ ఎలా ఉండేది?
శ్రీజ ఉంటే ఊపు ఉండేదండి. సీజన్ ఆమె శ్రీజ పోయిన తర్వాత డల్ అయిపోయింది, అక్కడికి గుంజుకొచ్చి. కానీ ఆయన మీద కూడా అన్యాయం జరిగింది కదా, శ్రీజ కూడా అన్యాయం జరిగింది కదా, భరణి గారి వల్ల శ్రీజ కూడా అన్యాయం జరిగింది సెకండ్ రౌండ్ లో కూడా. అండ్ ఇంకొకటి అప్పట్లో కూడా రీతు అండ్ డెమోన్ ఎలిమెంట్ కావాలి, యాక్చువల్లీ వాళ్ళని రక్షించడానికి శ్రీజ ఎలిమినేట్ చేయడం జరిగింది. అది మనం చూసాము. చేతులు బిగ్ బాస్ చేతులు ఆడియన్స్ ప్రకారమే కానీ అక్కడ వైల్డ్ కార్డ్ ఎవరైతే వైల్డ్ స్ట్రోమ్ గా వచ్చిన వాళ్ళు ఎలిమినేట్ చేయడం ఏందండి, గేమ్స్ పెట్టేసి అక్కడ కూడా అన్యాయం శ్రీజకు జరిగింది. శ్రీజాకైతే బిగ్ బాస్ 9 లో అన్యాయమే జరిగింది, తన ఏవి కూడా ప్లే చేయలేదు పాపం, అది మాత్రం అన్యాయమే. అది బిగ్ బాస్ 9 లో ఎవరికైతే అన్యాయం జరిగిందంటే శ్రీజాకి అన్యాయం జరిగినట్టు.